మహాభారత మహాకావ్యంలో అపురూపమైన ప్రేమ కథ ఈ నలదమయంతుల ప్రేమ కథ. అయితే ఈ వీడియోని చూసే ముందు ఈ కథ మొదటి భాగాన్ని చూసి ఈ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి, మీకు కథ పూర్తిగా అర్థం కావడానికి. ఇక కథలోకి వెళ్ళిపోతే ఆ చేత దేశంలో damayanthi అంతఃపురంలోని మహారాణికి సలహాదారునిగా ఉంటుంది కదా మారువేషంలో. అయితే ఇక నలుడు అడవిలో damayanthini వదిలి వెళ్ళిపోయి తిరుగుతూ తిరుగుతూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న నలుడికి రక్షించండి రక్షించండి అనే కేకలు వినబడతాయి. ఇక నలుడు అటుగా వెళ్ళి చూస్తాడు.
Help me.
మంటల్లో చిక్కుకొని ఉంది పాము.
Oh, please, help me.
నన్ను రక్షించు నలమహారాజా, నేను కర్కోటకుణ్ణి, ఒక మునిశాపం వలన ఈ మంటల్లో చిక్కుకున్నాను, నన్ను రక్షించు అని కోరింది పాము. వెంటనే నలుడు ఆ పామును పట్టుకొని నది ఒడ్డుకు తీసుకువెళతాడు. నది ఒడ్డు చేరాక ఆ పాము నలుడిని కాటేస్తుంది. ఆ కర్కోటక విషం వలన నలుడు మరుగుజ్జులా మారిపోతాడు. వెంటనే ఆ పాము మనిషి రూపంలోకి మారిపోయి, అయ్యా నలమహారాజా, నన్ను క్షమించు, నా పేరు కర్కోటకుడు, నీకు ఇప్పుడు నేను కాటు వేసింది నీ మంచి కోసమే, నీకు ఇది వరంలా పనిచేస్తుంది, నిన్ను ఎవ్వరూ ప్రపంచంలో గుర్తుపట్టలేరు, నీకు ఇది మంచి జరిగేలా చేస్తుంది, నీ రాజ్యం నీకు తిరిగి వచ్చేలా చేస్తుంది.
I am Karkotaka, and I thank you for saving my life. No one will be able to recognize you as Nala now, and your health will remain safe.
ఎప్పుడైనా నీ నిజస్వరూపం నీకు కావాలి అంటే కర్కోటక అని నన్ను తలుచుకో, నువ్వు నీ నిజస్వరూపంలోకి మారిపోతావని వెళ్ళిపోతుంది.
I will return Nala's true form to a king.
ఇక నలుడు బాహుకుడిగా పేరు పెట్టుకొని ఋతుపర్ణుడి రాజ్యానికి వెళ్ళి అతడి దగ్గర గుర్రాల యొక్క రక్షకుడిగా రథసారథిగా పనిచేస్తూ ఉంటాడు.
This method requires quite but with practice, it becomes second nature.
రాజు ఇంకా మీకు ఏమి వచ్చు అనగా నాకు వంట చేయడం వచ్చు అని ఆ రాత్రికి వంట చేసి రాజుకు విందు ఏర్పాటు చేస్తాడు.
I am a helper Your Majesty, and I can
రాజు ఆ వంటకాలన్నీ తిని ఎంతో బాగా వండావు, మునుపెప్పుడు ఇలాంటి విందు నేను చేయలేదు, కాబట్టి నువ్వు ఇక్కడే నాకు సేవకుడిగా ఉండిపోమంటాడు.
This is truly delicious.
ఎవరైనా వంట బాగా చేస్తే వారిని నలభీమ పాకమని అంటారు.
Nalabhima Pakam. Famous. Nalabhima Pakam is famous.
పురాణాలలో ఈ పదమును మీరు విని ఉండవచ్చు.
Nala,
విషయం తెలుసుకున్న damayanthi తండ్రి గారైన భీముడు గూఢచారి బృందాలను పెట్టి కూతురు కోసం వెతకసాగారు. అందులో ఒక గూఢచారి చేతి దేశమునకు వచ్చి అంతర్పురంలో ఉన్న damayanthini చూసి కనిపెడతాడు.
Damayanti.
ఎలా కనిపెడతాడు అంటే damayanthi నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటుంది. అలా damayanthini కనిపెట్టి రాజమాతకు విషయాన్ని వివరించి తనను గౌరవంగా పుట్టింటికి పంపమని కోరి తీసుకువస్తారు.
Go forward, Nala.
damayanthi వాళ్ళ నాన్న దగ్గరికి బోరును ఏడుస్తూ వచ్చి విషయాన్ని వివరించి నలుడు కోసం వెతికించండి అని అడిగింది.
Leave you here, my dear.
అమ్మ, మన గూఢచారులు నలుడి కోసం వెతకగా చాలా దేశాలలో కనపడలేదు, అతడు ఏమైనా మారువేషంలో ఉండొచ్చు.
I, my love.
ఒక పని చేద్దాం, నలుడికి రోషం ఎక్కువగా ఉంటుంది కదా, మన కళాకారులతో నలుడు చేసిన పని గురించి పది రాజ్యాలలో నాటకాలు వేయండి, పెళ్ళాన్ని ప్రేమించి అడవిలో వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పి నాటకాలు వేయండి, నలుడు అది చూసి చలిస్తాడని అంటాడు.
Long ago, a king, Nala, ruled Nishad. He was virtuous, powerful, and beloved by his people. Please do not leave me.
అలా ప్రతి బృందాలు అన్ని రాజ్యములకు వెళ్ళి నాటకాలు వేసి చివరకు పెళ్ళాన్ని అడవిలో వదిలేసి వెళ్ళిపోగానే కథను ముగించడం చేస్తూ ఉంటారు.
I have no choice.
అలా ఋతుపర్ణ రాజ్యానికి కూడా బృందాలు వచ్చి నాటకాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలా నలుడు నాటకాన్ని చూసి అంతా ముగిసిపోయినాక వచ్చిన బృందాలతో నలుడు మహాప్రతివ్రత అయిన స్త్రీని భర్త ఏ కారణం చేత ఆ పొరపాటు చేశాడో తెలుసుకోకుండా మీరు ఎలా చేయవచ్చా అని అంటాడు.
Her heart is pure, devotion unwavering. She has always been righteous.
ఇది మహాపాపం అని చెప్పి వెళ్ళిపోతాడు.
Hear me, hear me.
ఇక నాటకాలు వేసే వాళ్ళంతా వెనక్కి వచ్చేస్తారు.
I, King Bhima, announce the Swayamvara of my daughter.
భీముడు వాళ్ళందరితో మీకు ఎవరైనా సరే అనుమానంగా కనపడ్డారా అని అంటే అందరూ నాటకం ఎంతో బాగుందని చెబుతూ ఉంటే ఈ ఋతుపర్ణ రాజ్యంలో మటుకు ఒక మరుగుజ్జు అతను మా వద్దకు వచ్చి నలుడు గురించి మాట్లాడాడు, damayanthi గురించి గొప్పగా మాట్లాడాడని చెబుతూ ఉంటారు.
Look how graceful Damayanti is. Her beauty is unmatched. And her wisdom shines bright.
ఇదంతా విన్న damayanthi ఖచ్చితంగా ఆయన మా ఆయనే, ఏదో కారణం చేత అక్కడే ఉండిపోయాడని అంటుంది. ఇక damayanthi వాళ్ళ స్నేహితుడిని బ్రాహ్మణ రూపంలో మారువేషంలో ఋతుపర్ణ రాజ్యంలోకి వెళ్ళి చెప్పు రాజుకి, అకస్మాత్తుగా దమయంతికి రెండో స్వయంవరం జరుగుతుంది అని ఋతుపర్ణుడికి ఒక్కడికే తెలియజేయండి, ఒక్క రోజులోనే రావాలని తెలియజేయండి.
Damayanti's second Swayamvara is arranged in Vidarbha for a king and Nala, man.
ఎందుకనగా Ayodhya నుండి విదర్భకు ఒక్క రోజులో రాగలిగాడు అంటే అది ఖచ్చితంగా నలుడే. నలుడు కంటే అంత వేగంగా ఎవరూ ఈ గమ్యాన్ని చేరుకోలేరు.
I have come with a message for the king.
ఈ పరీక్షలోనే తెలిసిపోతుంది నలుడా కాదా అని బ్రాహ్మణ్ణి పంపిస్తుంది.
Bahuka, prepare the chariot immediately.
ఇక ఋతుపర్ణుడు విషయాన్ని తెలుసుకొని నలుడిని రథసారిగా చేసుకొని మనం తెల్లవారేసరికి Vidarbha రాజ్యానికి చేరాలి.
We travel to Damayanti's kingdom.
అక్కడ damayanthi రెండో స్వయంవరం జరుగుతుంది, అక్కడికి మనం చేరాలి, అది నీ వల్ల మాత్రమే అవుతుంది పదా అని బయలుదేరతారు.
My lord, are you certain?
విషయం తెలిసిన నలుడు నేను మరణించక ముందే damayanthi రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటుందా అని తల్లడిల్లిపోతాడు.
Damayanti is holding her second Swayamvara.
సరే వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో అని రాజుతో కలిసి విదర్భ దేశానికి బయలుదేరతాడు. అలా వెళుతూ ఉండగా మహారాజు, నీకు ఒక విషయం తెలుసా బహుక, అదిగో ఒక పెద్ద రాగి చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయో ఎన్ని ఆకులు ఉన్నాయో నేను చెప్పగలను అన్నాడు.
I will tell you the exact number of leaves on this tree.
నలుడి రూపంలో ఉన్న బహుడు చెప్పండి చూద్దామంటే రాజు ఇన్ని ఉన్నాయని చెబుతాడు. నలుడు రథాన్ని ఆపి అతని దగ్గర ఉన్న గొడ్డలితో ఆ చెట్టును నరికి మొత్తాన్ని లెక్కబెట్టి, అబ్బా లెక్క బరిగ్గా సరిపోయిందే, ఈ విద్య నాకు నేర్పించండి మహారాజా, నాకు మీరు ఇది నేర్పిస్తే బదులుగా నా గుర్రం విద్యను మీకు నేర్పిస్తాను, మీరు గుర్రం చాలా వేగంగా తోలగలుగుతారు అంటే సరే అనుకొని రాజు అక్షహృదయం విద్యను ఉపదేశిస్తాడు నలుడికి.
To truly understand the horse, one must speak its silent language.
ఈ విద్య నేర్చుకున్న వాడికి విజయం తప్ప అపజయం ఉండదని వెల్లడించాడు మహారాజు.
And to master the numbers, one must see the dance in the universe.
ఇక తర్వాత ఏం జరిగిందో, నలుడు విదర్భ రాజ్యానికి చేరుకున్నాడో లేదో తరువాయి భాగంలో తెలుసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.